అంతరిక్ష సస్పెన్స్ కథ. సునీతా విలియమ్స్ తిరిగి వస్తుందా లేకపోతే కల్పన చావ్లాలాగా అయిపోతుందా? దేవునితో జోకులు ఆడుతున్న అంతరిక్ష యాత్రికులు. ఇప్పుడు ఈ విషయాన్ని నేను ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఇప్పుడు స్పేస్, అంతరిక్షము, ఇదంతా మన దేవుడు చేసిందే, అందుకు టచ్ చేస్తున్నాం. ఊరికే పని పాట లేకుండా చెప్పే మెసేజ్లు కాదు ఇవి. ఈ స్పేస్, ఈ రూట్ మన దేవుడిది, ఆయన ఇవన్నీ చేశాడు. ఈ రూట్లోకి వెళ్ళినప్పుడు ఏం జరిగిద్దో, ఇప్పుడు సునీత విలియమ్స్ వెళ్ళిపోయి అక్కడ 8 మాసాలు 8 రోజులు రావాల్సినటువంటి ఆమె 8 మాసాలు ఎందుకు పట్టిందో ఇప్పుడు పూర్తి డీటెయిల్స్ డెప్త్గా చూద్దాం. అయితే ఇప్పుడు ఏంటంటే, అమెరికా నాసా సడన్ గా అనౌన్స్ చేసింది, వచ్చే నెల అంటే మార్చి 12వ తేదీన సునీత విలియమ్స్ తీసుకురావడానికి ఒక స్టార్ లైనర్ వెహికల్ వెళ్ళబోతుంది. 19వ తారీఖు మార్చి 19న ఆమెని భూమి మీద తీసుకుని వస్తున్నాం అని ప్రకటన చేసింది. ఇప్పుడు సునీత విలియమ్స్ క్షేమంగా వచ్చిందంటారా? గతంలో మన భారత సంతతికి చెందినటువంటి ఆమె కల్పనా చావ్లా అనేటువంటి ఆమె మహా డేంజర్లు ఇరుక్కుపోయి రిటర్న్లోనే ఫెయిల్ అయి చనిపోయింది. అదేంటో కూడా చూద్దాం. ఇప్పుడు ఈ విషయాలు ఒక పాస్టర్గా, దైవజనులుగా, bible బోధ చేసే వాళ్ళంగా మనం ఎందుకు చెప్తున్నామో మీకు ఆశ్చర్యంగా ఉంటుంది చూడండి. ముందే చెప్పా, ఈ రూట్ మనది, మన దేవుడు చేసింది. ఈ స్పేస్, 3 ఆకాశాలు, మధ్యాకాశంలో ఇప్పుడు సునీత విలియమ్స్ ఉంది. రేపు మనం కూడా యేసు ప్రభు వారు మధ్యాకాశంలో దిగినప్పుడు ఆయనతో 7 ఏండ్ల గొర్రె పిల్ల పెండ్లి విందులో ఉండబోతున్నాం. That is the mid sky. ఇప్పుడు సునీత విలియమ్స్ అక్కడే ఉంది. ఇక్కడి నుంచి మనం ఫస్ట్ వెళ్తుంటే 500 కిలోమీటర్ల వరకు మొట్టమొదటి ఆకాశము, తర్వాత 9 గ్రహాలు గెలాక్సీ పాలపుంత రెండవ ఆకాశము, మూడవ ఆకాశం పరలోకము. అక్కడికి పౌలు గారు ఎక్కి వెళ్ళారని చెప్పారు. ఇక్కడి నుంచి మనం ర్యాకెట్ స్పీడ్తో వెళ్తుంటే, అంటే కాంతి సెకనుకు 3 లక్షల కిలోమీటర్ల స్పీడ్ ప్రయాణం చేసిద్ది. ఇదే స్పీడ్లో మనం వెళ్తుంటే సృష్టికర్త చేసినటువంటి అద్భుతమైన క్రియేషన్ మనకు కనపడుతుంది. ఆ స్పీడ్లో మనం వెళ్తుంటే ఫస్ట్ చంద్రుడు వస్తాడు. చంద్రుడు కలవాలంటే అదే స్పీడ్తో పైకి వెళితే 1.5 సెకండ్లు పడుతుంది. అదే స్పీడ్తో ఇంకా ముందుకెళ్తుంటే నెక్స్ట్ సూర్యుడు వస్తాడు. సూర్యుడు అదే స్పీడ్తో వెళితే కలవాలంటే 8.5 నిమిషాలు పట్టిద్ది. ఇంకా ముందుకెళ్తే నక్షత్రాలు వస్తాయి. అదే స్పీడ్తో ముందుకెళ్తుంటే నక్షత్రాల్లో ఫస్ట్ నక్షత్రానికి మన వాళ్ళు బైబిల్లో పేరే పెట్టారు, ఆల్ఫా సెంట్యూరి అని పెట్టారు. ఆ ఫస్ట్ నక్షత్రాన్ని కలవాలంటే అదే స్పీడ్తో వెళితే 650 కోట్ల సంవత్సరాలు పట్టిద్ది. ఇంకా పైన డార్క్ ఎనర్జీ గెలాక్సీ పాలపుంత ఇంకా పైన అదే స్పీడ్తో ఆ పైకి వెళ్ళాలంటే 16 పక్కన 16 సున్నాలు పెట్టారు. ఎంతైద్దో నాకు తెలియదు, లెక్కేసుకో, ఒక వారం 15 రోజులు పట్టొచ్చు. ఆ పైన యెషయా గ్రంథం 14:13 ప్రకారం ఆది సభా పర్వతాలు యెహోవా దేవుడు కూర్చునే సింహాసనం. ఇప్పుడు మన పాయింట్ ఏంటంటే, ఈ సునీత విలియమ్స్ గురించి సడన్ గా నిన్న అనౌన్స్మెంట్ చేశారు, రాబోతుంది వచ్చే నెల మార్చి 12వ తారీఖున ఆమె తీసుకొస్తానికి వెహికల్ వెళ్తుంది, 19 రిటర్న్ రాబోతుంది అని చెప్పారు. ఆమె అంతరిక్షం నుంచి నిన్న ఒక మెసేజ్ పంపించింది, చూసారా? నేను నడవటం మర్చిపోయా, ఎలా నడవాలో అర్థం కావట్లా, భోజనం చేయటం కూడా చేత కాదు, మళ్ళీ నేను భూమి మీదకి ల్యాండ్ అయితే కనీసం పెన్ను పట్టుకోవటానికి కూడా, పెన్సిల్ పట్టుకోవటానికి కూడా పట్టుకోలేనేమో, నడవలేనేమో, ఎలా నడవాలో తెలియదు, నడక మర్చిపోయా. ఎందుకు తెలుసా? అక్కడ అంతరిక్షంలో జీరో గ్రావిటీ. ఒక ఆడపడుచు సునీత విలియమ్స్ని మనం అభినందించవచ్చు, ఎందుకంటే ఆమె చాలా ధైర్యవంతురాలు. ప్రపంచంలో ఈమె నేను మెచ్చుకుంటున్నా. ఒక ఆడపడుచు వెళ్ళి అసలు ఆ స్పేస్ అంటే ఏంటో గతంలో కూడా చెప్పాం. తినటానికి తిండి ఉండదు, అక్కడ దొరికేటువంటి పదార్థములు ఏమి ఉండవు. అక్కడికి వెళ్ళి ఆకాశములో గాలిలో వేలాడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు వెళ్ళి ఆస్ట్రోనాట్స్, ఆ అంతరిక్ష యాత్రికులు వెళ్ళి అక్కడ మనకి మేలే చేస్తున్నారు. ఆ మేలేంటో చూడండి. ISS international space station, అది ఫుట్బాల్ కోర్ట్ అంత ఉంటుంది. అది గంటకు 28,400 కిలోమీటర్ల స్పీడ్తో భూమి చుట్టూ తిరుగుతుంది. వీళ్ళు వెళ్ళే వెహికల్ దానికి వెళ్ళి అతుక్కోవాలి. అతుక్కోవాలంటే వెళ్ళిన వెహికల్ కూడా అంత స్పీడ్ తిరగాల. డోర్స్ ఓపెన్ చేసి కంప్యూటర్ టైప్ చేస్తారు, వర్క్ స్టార్ట్ చేస్తారు. అప్పుడే నీ సెల్ ఫోన్ పనిచేస్తుంది. తర్వాత అది కానీ ఫెయిల్ అయితే మన సెల్ ఫోన్లు పగిలిపోతాయి, టీవీలు పగిలిపోతాయి, టెలివిజన్ అవుట్, మన ట్రాన్స్ఫార్మర్ కరెంట్ అవుట్, మొత్తం ప్రపంచం ఒకేసారి స్పందించిద్ది. అది తయారు చేసి 28 ఏళ్ళు అయింది, దాని పని అయిపోతుంది, దాన్ని తీసుకెళ్లి సముద్రంలో పడైపోతున్నారు. ఆల్రెడీ ఇంకొకటి రెడీ చేశారు. అయితే ఇంత మేళ్ళు ఇప్పుడు ఇంటర్నెట్ వ్యవస్థ, యూట్యూబ్లు, గూగుల్, ఎవ్రీథింగ్, ఫేస్బుక్, మొత్తం ప్రపంచం మనిషి చాలా స్పీడ్ అయిపోయాడు. అదే కారణం వీళ్ళు వెళ్ళి మేలే చేస్తున్నారు. కానీ హెల్త్ దెబ్బతింటుంది. అక్కడ ఉండి ప్రపంచం అంతా కూడా ఒక చక్రం తిప్పుతుంది ఆ స్పేస్లో ఉన్నటువంటి ISS international space station. Well and good, అభినందిస్తున్నాం. కానీ అక్కడ మనిషి బతకలేడు. ఈమె చాలా ఇబ్బంది పడుతుంది. ఈమె ఎముకలు కూడా క్షీణించిపోయినాయి అంట, హెల్త్ దెబ్బతింది, ఎర్ర రక్త కణాలు దెబ్బతిన్నాయి. ఇప్పుడు దాన్ని చెప్పే ముందు ఇప్పుడు ఆమె అక్కడి నుంచి సేఫ్గా ఇక్కడికి ల్యాండ్ అవుతుందా చెప్పలేకపోతున్నారు. 2003 ఫిబ్రవరి 1న కల్పనా చావ్లా STS-107 అనేటువంటి ఎయిర్ క్రాఫ్ట్ నుంచి బ్యాక్ వస్తుంది. అది మన భారతదేశానికి, ప్రపంచానికి బ్లాక్ డే అనుకోవచ్చు. ఎందుకంటే ఆమె రిటర్న్లో చనిపోయింది. ఆమె వస్తున్న స్పేస్ షటిల్ బట్టలు 7 ఉన్నారు, ఆమెతో పాటు 7 కూడా చనిపోయారు. కల్పనా చావ్లా స్పేస్లో 15 గంటల 22 నిమిషాలు అక్కడ స్పేస్లో గడిపి ఆమె బ్యాక్ వస్తున్న వెహికల్ STS-107 space shuttle bottle back వస్తున్నప్పుడు లీకేజీలు వచ్చి, టెక్నికల్ ప్రాబ్లం వచ్చి, భూకక్షకు చేరగానే వాయుమండలంలో ప్రాబ్లమ్స్ వచ్చి గ్యాసెస్ పెరగటం వలన పేలిపోయింది. ఆ వస్తున్న వెహికల్ ముక్క STS-107 చిన్న ఆ మొక్క ఇరిగి ఆర్జిట్ పోర్డు లింక్ తగలటం వలన ఆమె మధ్యలోనే చనిపోయింది. Very bad. ఇప్పుడు సునీత విలియమ్స్ రాబోతుంది. రైట్, వీళ్ళందరిని అభినందిస్తున్నాం. వీళ్ళు మనకి మేలే చేస్తున్నారు. ప్రపంచం చాలా సూపర్ ఫాస్ట్గా వెళ్ళిపోయింది, టెక్నాలజీ పెరిగిపోయింది. వీళ్ళందరిని అభినందిస్తున్నాం, మనకి మేలు చేస్తున్నారు. ఇంటర్నెట్ వ్యవస్థ, యూట్యూబ్లు, ఫేస్బుక్లు, గూగుల్ అండ్ ఎవ్రీథింగ్ మనం మనిషి బాగా వాడుకుంటున్నాడు. సెల్ ఫోన్లు మొత్తం టాప్ టెక్నాలజీ. కానీ అక్కడికి వెళ్ళటం చాలా డేంజర్. వెళ్ళటం డేంజరే, రావటం డేంజరే. వచ్చే నెల 19వ తారీఖు ఈమె సునీత విలియమ్స్ సేఫ్గా వస్తారో లేదో చెప్పలేం. ఇప్పుడు అసలు విషయంలోకి వస్తున్నాం. ఈ స్పేస్ అంతా దేవుడిది, ఆయనే చేశాడు. God is beyond the universe. Cell phone చేసిన వాడు సెల్ ఫోన్లో ఉండడు, సెల్ ఫోన్ బయట ఉంటాడు. సృష్టికర్త సృష్టిని చేసిన వాడు సృష్టి లోపల ఉండడు, బయట ఉంటాడు. అదే మనం చెప్పామే ఆకాశ మహాకాశాల పైన. అయితే సృష్టికర్త మన బైబిల్లో వస్తున్నాం. ఇప్పుడు bible చెబుతున్న ఆశ్చర్యకర విషయాలు ఏంటంటే, రేపు మధ్యాకాశంలో క్రీస్తు ప్రభు ల్యాండ్ అవుతాడు. ఇప్పుడు సునీత విలియమ్స్ ఉన్న ప్లేస్ అదే. రేపు మనం కూడా అక్కడ ల్యాండ్ అవుతున్నాం. సునీత విలియమ్స్ పడినటువంటి బాధలు ఫుడ్కి, ఫిజికల్గా అక్కడ మనం రేపు బాధపడం, ఆత్మస్వరూపితో ఉంటాం. కానీ మనిషి జ్ఞానం పెరిగిపోయి స్పేస్లోకి వెళ్తున్నాడు. Well and good. ఇక చంద్రుడి మీదకి, 9 గ్రహాల మీదకి, రేపు అంగారకుడి మీదకి, ఇక్కడ చెడ్డ పనులు చేసి ఇక్కడ తప్పించుకొని వేరే ప్లానెట్లోకి వెళ్తాను ట్రై చేస్తున్నా అంటున్నాడు. అది సాధ్యం కాదు. నెంబర్ 1. నెంబర్ 2, ఇదే మధ్యాకాశంలో 7 సంవత్సరాలు ఉండబోతున్నాము. ముఖాముఖిగా క్రీస్తు ప్రభువును చూడబోతున్నాము. గొర్రె పిల్ల వివాహ మహోత్సవం అని చెప్పాడు. అందుకు మనం చెప్పుకోబోతున్నాం. అయితే బైబిల్కి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నటువంటి శాస్త్రవేత్తలు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు సునీత విలియమ్సే కాదు, చాలా మంది దేవునికి విరుద్ధంగా ప్రవర్తిస్తారు. ఎందుకంటే అక్కడెవడు బతకలేడు. సునీత విలియమ్స్ కొన్ని గంటలు, కొన్ని నెలలు బతకడానికే చాలా ప్రాబ్లమ్స్ పడిపోయింది. యోబు గ్రంథం 37:12 ఏం చెప్తుందంటే, నరునికి నివాస యోగ్యమైంది ఒక భూమి మాత్రమే అని చెప్తుంది. యెషయా 45:18 ఏం చెప్తుందంటే, దేవుడు నివాస యోగ్యముగా దీన్ని తయారు చేశాడని చెప్తుంది. అపొస్తలుల కార్యములు 17:25లో కూడా దీనికి పొలిమేరలు వేసాడని చెప్తుంది. ఈ పొలిమేరలు దాటి పైకి వెళ్ళారు వీళ్ళు. ఇప్పుడు మనిషికి మేలే చేస్తున్నారు. పొలిమేరలు దాటి బయటికి వెళ్తే ఎవరు అక్కడ బ్రతకలేరు. ఆ వాతావరణం అలాంటిది. అంతరిక్షం యొక్క స్థితిగతులు, వాతావరణం అలా చేశాడు దేవుడు వాటిని. కాబట్టి సునీత విలియమ్స్ సేఫ్గా రావాలని మనం అందరం కోరుకుంటున్నాం. ఒక ఆడపడుచుని మనం అభినందిస్తున్నాం. ఈ రూట్ మనదే, బైబిల్దే. The universe and the creation have started with Bible, and the universe and all the creation and human being and everything will end with Bible. That's why I'm talking. మనుషులకు అర్థం అవటం కోసం మనం వివరంగా దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. కొద్ది మందన తెలుసుకుంటారు నగ్న సత్యాలని. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.